Welcome to our channel friends. Andhra Pradesh ప్రభుత్వ ఉద్యోగుల EHS అంటే ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్కి సంబంధించినటువంటి వర్తించేటువంటి హాస్పిటల్స్ యొక్క లిస్ట్ ఇది. అంటే మొత్తం ఆంధ్రప్రదేశ్లోని ఎంప్లాయీ హెల్త్ స్కీమ్ వర్తించేటటువంటి హాస్పిటల్స్ యొక్క లిస్ట్ ఇది. మరి ఈ లిస్టులో హాస్పిటల్ యొక్క పేరు, జిల్లా, మండలము మరియు దానికి సంబంధించినటువంటి స్పెషాలిటీస్, తర్వాత చివరిలో మిత్రాస్ కాంటాక్ట్ నంబర్స్. మరి ఈ మిత్ర అంటే చాలామంది ఏందో అనుకుంటుంటారు. మనం ఎంప్లాయీ హెల్త్ స్కీమ్ సంబంధించినటువంటి హాస్పిటల్కి వెళ్ళినప్పుడు అక్కడ మిత్ర హెల్ప్ లైన్ సెంటర్ అని మనం హాస్పిటల్లో గమనించవచ్చు. మరి వారి దగ్గరికి వెళ్ళి మనము మన సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. మరి ఇక్కడ వారి యొక్క కాంటాక్ట్ నెంబర్లు కూడా ఈ లిస్టులో పొందుపరచడం జరిగింది. మరి మీ జిల్లాకు సంబంధించినటువంటి ఈ EHS ఇన్ఫర్మేషన్ ఈ మిత్రాల యొక్క కాంటాక్ట్ నెంబర్ను ఫోన్ చేసి కూడా మనం ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. మరి ఈ లిస్టులో ఆంధ్రప్రదేశ్లోని అన్ని జిల్లాలకు సంబంధించినటువంటి EHS హాస్పిటల్స్ యొక్క ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఇది దాదాపు 100 పేజీలు ఉంది. మీరు 100 పేజీలు చెక్ చేయాల్సిన అవసరం లేకుండా మీరు మీ మొబైల్ ఫోన్లో డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఇక్కడ టాప్లో సెర్చ్ ఆప్షన్ అంటే భూతద్దం గుర్తు కనిపిస్తుంది కదా, దానిపైన టచ్ చేసి మీరు మీ ఏరియాకి సంబంధించినటువంటి పేరుని ఇక్కడ ఎంటర్ చేసి, ఉదాహరణకు నేను కర్నూలు జిల్లాకు సంబంధించినటువంటి EHS హాస్పిటల్స్ యొక్క లిస్టు తెలుసుకోవాలనుకున్నప్పుడు ఇక్కడ ఫైండ్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, అక్కడ కర్నూలు అని టైప్ చేసి కింద మళ్ళీ సెర్చ్ ఆప్షన్ అంటే భూతద్దం గుర్తు పైన టచ్ చేస్తే కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి మొత్తం EHS హాస్పిటల్స్ యొక్క లిస్టు, అంటే హాస్పిటల్ పేరు, అది రూరల్, అర్బన్, స్పెషాలిటీస్, తర్వాత మిత్రాల యొక్క కాంటాక్ట్ నెంబర్లు ఇక్కడ మనకు చూపించడం జరుగుతుంది. అలాగే మీ జిల్లాకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మీ విధంగా మీరు టైప్ చేసి సెర్చ్ చేసి తెలుసుకోవచ్చు. అంటే మొత్తం 100 పేజీలు వెతకాల్సిన అవసరం లేకుండా. మరి ఈ యొక్క ఫైల్ను మన వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు అక్కడ నుంచి ఆ లింక్ పైన టచ్ చేసి డౌన్లోడ్ చేసుకొని మీ మొబైల్ ఫోన్లో పెట్టుకుంటే మీకు భవిష్యత్తులో ఉపయోగపడుతుందని.
ఈ లిస్ట్ పెట్టడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ వాటి అప్డేట్. మరిన్ని అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thanks for watching.